హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ధనంజయ్ Neti prapancham. ఒకప్పుడు ఈ రెండు గ్రామాల మధ్య రాకపోకలు చాలా ఇబ్బందిగా ఉండేది. ఈ రెండు గ్రామాల మధ్య ఉప్పుటేరు ఉండడంతో మంచినీళ్ళపేట గ్రామస్తులకి ఎటువంటి రోడ్డు సదుపాయం లేనందువలన వాళ్ళు నువ్వలరేపై నుండే పలాస, వజ్రపుకొత్తూరు ఎటువంటి మార్కెట్కైనా, ఎంఆర్ఓ ఆఫీసులకైనా, హాస్పిటల్కైనా ఈ ఏరు దాటే వెళ్ళాలి. ఏరు దాటాలంటే పడవను ఆశ్రయించాలి. ఆ సమయంలో కీర్తిశేషులు కింజరాపు ఎర్రంనాయుడు గారు మంచినీళ్ళపేట గ్రామస్తులకు రోడ్డు సౌకర్యాన్ని కల్పించారు. అప్పుడు ఆ గ్రామస్తులకి 99% నరకం నుండి విముక్తయ్యారు. అయితే వాజ్పేయి ప్రభుత్వం కలకత్తా నుండి చెన్నై వరకు సముద్ర తీరానికి 100 మీటర్ల దూరం నుండి రోడ్లు వేయాలని నిర్ణయించుకుని కోస్టల్ కారిడార్ పేరుతో ఒక పథకాన్ని మంజూరు చేసింది. అందులో భాగంగా ఎక్కడెక్కడైతే ఇలాంటి ఉప్పుటేరులు ఉన్నాయో వాటిపైన ఇలాంటి బ్రిడ్జీలు, కోస్టల్ కారిడార్ నిర్మించింది. మీరు చూస్తున్న ఈ బ్రిడ్జి శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం నువ్వలరేవు మంచినీళ్లపేట గ్రామాల మధ్య ఉన్నది. ఫ్రెండ్స్, మరింత సమాచారం కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.